కడప జిల్లా కమలాపురం మండల పరిధిలోని శ్రీ నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కడప డిప్యూటీ డీఈఓ జి రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయన పిల్లలను ఉద్దేశించి నేటి బాలలే రేపటి పౌరులని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారిని ఆయన చేసిన సేవ గుర్తు చేసుకున్నారు. అలాగే ఆయన పాఠశాలలో జరిగిన క్రీడా కార్యక్రమాల్లో గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. పాఠశాల కరస్పాండెంట్ కె అనంతరెడ్డి గారు మాట్లాడుతూ మార్కులే ముఖ్యం కాదని పిల్లల్ని సమగ్రంగా డెవలప్ చేయడమే మా పాఠశాల ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు.
Chaitra. Chaitra. Lemon and spoon. Achievers champion Sahasra Deepak.
Work. We can video call our grandparents who live far away. Bad uses. Today most of the children attracted mobile phone, but too much mobile phone use can be bad. It can hurt our eyes. It can hurt our eyes and make us lazy. It health issues. It leads to sleeping problem. Today we can forget to play outside games, reading books, play online, playing online games.
Yes, today is Children's Day. My topic is Children's Day. Children's Day is celebrated in India on fourteenth November every year. This day is birth anniversary of Pandit Jawaharlal Nehru. He was first Prime Minister of India. Nehru loved children so much. He was known as Chacha Nehru or Chachaji. On these days, schools have programs, songs and dances. Teachers
బాలల దినోత్సవ సందర్భంగా మా పాఠశాల కరెస్పాండెంట్ కె అనంతరెడ్డి గారు మన డిప్యూటీ డిఈఓ కె రాజగోపాల్ రెడ్డి గారిని మా పాఠశాలకు రమ్మని ప్రేమపూర్వకంగా ఆహ్వానించడం జరిగింది. ఆయన మా ఆహ్వానాన్ని మన్నిస్తూ మా పాఠశాలకు వచ్చి మా పిల్లలందరిలో స్ఫూర్తి నింపారు. ఆయన విలువ విలువైన మాటలు చెప్పి, అలాగే మా పాఠశాలలో జరిగిన ఎన్నికలకు గాను ఈరోజు పిల్లలకి శాషెస్ ఇవ్వడం కానీ, అలాగే ఒక రెండు గత నాలుగైదు రోజుల నుంచి జరిగిన స్పోర్ట్స్కి ప్రైజెస్ ఇవ్వడం కానీ, అవన్నీ ఆయన మా పిల్లలకి ఇచ్చి పిల్లల్లో స్ఫూర్తి నింపారు. పాఠశాలలో మేము పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారిని గుర్తు చేసుకుంటూ ఆయన గురించి, ఆయన చేసిన మంచి పనుల గురించి, ఆయన చేసిన సేవ గురించి పిల్లలందరికీ తెలియచేశాము. వ్యక్తి పిల్లల్ని ఎందుకు ఆయన అంత నమ్మేవాడంటే నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పేవాడు. సో ఆయన యొక్క ఇంపార్టెన్స్ పిల్లలందరికీ తెలియజేయడం ఈరోజు మాకు చాలా సంతోషం. అలాగే ఈరోజు పిల్లల రోజు కాబట్టి పిల్లలందరూ ఎంతో సంతోషంగా గడిపారు. వాళ్ళు ఎన్ని స్పీచ్లు ఇచ్చారు, పాటలు పాడారు, డాన్సెస్ వేశారు. అలాగే మేము వాళ్ళకి మోడ్రన్ రామాయణం కూడా చేసి చూపించాము, పిల్లలతో చేయించాము. అలాగే పిల్లలందరి కోసం మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాళ్ళు కూడా పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు. అందరూ ఈ రోజుని చాలా సంతోషంగా గడిపారు. We are very D E O deputy D E O K Rajagopal Reddy గారికి మా పాఠశాల తరపున, మా కరెస్పాండెంట్ కె అనంతరెడ్డి గారి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.